Nirmal జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన జనజాతర బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆదిలాబాద్ పార్లమెంట్ చరిత్రలో ఇప్పటి వరకు మహిళలకు అవకాశం దక్కలేదని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ గోండ్రు మహిళకు అవకాశం ఇచ్చింది. కొమరం భీం స్ఫూర్తితో ఆత్రం సుగుణని గెలిపించాలని కోరుతున్నానని చెప్పుకొచ్చారు. రైతు బంధు పడలేదని బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అంటున్నారు. ఈ నెల తొమ్మిది లోపు రైతు భరోసా డబ్బులు పూర్తిగా అకౌంట్లో పడుతుందని ఆయన పేర్కొన్నారు. ఇక రైతు రుణమాఫీపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఇప్పటికే ఐదు గ్యారంటీలు అమలు చేశాం. కేసీఆర్ ఆరు గ్యారంటీలు అమలు కాలేదు అంటున్నారు కానీ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక కేటీఆర్ చీర కట్టుకుని బస్సు ఎక్కితే తెలుస్తుంది ఆరు గ్యారంటీలు అమలయ్యాయో లేదో అని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మేము రుణమాఫీ చేస్తే ఉపాధి హామీ పనులు పనులకు సోమరిపోతులను చేస్తున్నారు బీజేపీ నేతలు అంటున్నారు. మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే పేదల బతుకు ఆగం అవుతాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే దేశంలో ప్రభుత్వ సంస్థలు అన్నిటినీ బీజేపీ అమ్మేస్తుందని విమర్శించారు.